అందరికీ నమస్కారం ఈ హోటల్ లెక్కింపు కార్యక్రమం ఈరోజు జరిగింది లెక్కింపు కార్యక్రమంలో రౌండ్ బై రౌండ్ ఫాలో అవుతూ వచ్చాము ఫైనల్లీ మొత్తం అప్డేట్ చేసి లెవెన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌసండ్ ఓట్స్ కౌంట్ అయినాయి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ వారి వెబ్సైట్లో పెట్టారు అండ్ షీట్స్ కూడా ఇచ్చారు మాకు మొత్తం ఆల్ ట్వంటీ త్రీ రౌండ్స్ అరకు పాడేరు ట్వంటీ టూ రౌండ్స్ అలాగే పార్వతీపురం సెవెంటీన్ రౌండ్స్ మొత్తం అన్నీ కూడా పూర్తయిన తర్వాత లెవెన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌసండ్ ఇచ్చారండి కానీ సెవెంటీన్ సి ప్రకారం టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ పోలైంది లెవెన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఓట్స్ పోలైనయి ఇంకొక షీట్లో ఫస్ట్ కౌంటింగ్ షీట్లోనేమో ఎమ్మెల్యేస్ కౌంటింగ్ షీట్లో లెవెన్ ల్యాక్ ఫిఫ్టీ వన్ థౌసండ్ ఓట్స్ పోలైని అని ఫార్టీ ఫైవ్ ఓట్సే పోలైనా లెవెన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయినా లెవెన్ ల్యాక్ ఫిఫ్టీ వన్ థౌసండ్ ఓట్స్ పోలైని అని చెప్పడం జరిగింది లెవెన్ ల్యాక్ ఫిఫ్టీ వన్ ఏమో ఒక రిజల్ట్ ఇచ్చారు లెవెన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌసండ్కి ఇంకో రిజల్ట్ ఇచ్చారు మాకు థర్టీ సెవెన్ ఫార్టీ ఫైవ్ మధ్య డిస్క్రిపెన్సీ ఉందంటే మళ్ళీ కొన్ని ఓట్స్ యాడ్ చేసి అంటే మరి కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ ఓట్స్ ఎలా యాడ్ అయినాయో అర్థం కాలేదు మరి లెవెన్ ల్యాక్ ఫార్టీ టూ థౌసండ్ ఇచ్చారు అయినా కూడా త్రీ థౌజండ్ ఓట్స్ ఇక్కడ షార్టేజ్ ఉంది వేర్ యాజ్ ఎమ్మెల్యే ఓట్స్ దాంట్లో చూస్తే మళ్ళీ లెవెన్ ల్యాక్ ఫిఫ్టీ వన్ థౌసండ్ నోట్స్ వస్తుంది సో లాట్ ఆఫ్ డిస్క్రిపెన్సీ లాట్ ఆఫ్ డౌట్స్ ఆన్ దిస్ కౌంటింగ్ సో ఐ హ్యావ్ డిమాండెడ్ ఫర్ రీకౌంటింగ్ ఆఫ్ దిస్ ఎంటైర్ ప్రాసెస్ బికాస్ మొత్తం స్టేట్ అంతా వేవ్ ఉండి మేము ఎంతో కష్టపడినా కూడా సమ్ మిస్చిఫ్ జరిగిందని మేము గట్టిగా నమ్ముతున్నాం అండ్ బికాజ్ ప్రతిదీ ఏ ఏ కాలము కూడా కౌంట్ పోల్ డోర్స్ తోటి ఇది ట్యాలీ కావట్లేదు సో ఖచ్చితంగా దీన్ని రీకౌంటింగ్ చేయాలని చెప్పి నేను ఎలక్షన్ కమిషన్కి కూడా లెటర్ ఇవ్వడం జరుగుతుంది ఆరో గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది సమ్ మిస్చిఫ్ జరిగిందని మేము హండ్రెడ్ పర్సెంట్ భావిస్తున్నాం కాబట్టి దీని మీద ఇమీడియట్గా బిఫోర్ యాక్షన్ తీసుకోకముందే నాకు ఇది రీకౌంటింగ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను డిమాండ్ చేస్తున్నాను ఐ రిజర్వ్ మై రైట్ టు గో టు ద కోర్ట్ ఆన్ దిస్ థ్యాంక్ యూ